హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం. ఇవాళ మన ఛానల్కి అయితే సిల్వర్ బటన్ వచ్చింది. వన్ లాక్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యారు. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా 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 thanks. మన ఛానల్ని నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే నేను మంచి మంచి వీడియోస్ ఇట్లనే తీస్తూ ఉంటా. అండ్ ఈ ఈ వీడియోలో మీకు యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన కొన్ని కొన్ని Tips అయితే చెప్తా. ఈ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్లో వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయినందుకు మనకు యూట్యూబ్ నుంచి సిల్వర్ బటన్ అయితే వచ్చింది. And one million subscribers complete అయితే గోల్డ్ బటన్ వస్తుంది. ఇది ఒక గిఫ్ట్ లాగా అనమాట. మనకి స్కూల్లో ఫస్ట్ క్లాస్ వస్తే ఎట్లా గిఫ్ట్ ఇస్తారు, లైక్ లైక్ this అన్నమాట. సో ఓపెన్ చేసి చూద్దాం ఎట్లా వచ్చింది అని చెప్పి. వాళ్ళే తీసుకొచ్చి ఇస్తారు. మనం మనం అడ్రస్ ఇస్తే మెయిల్లో అడ్రస్ ఇవ్వాలన్నమాట. సో అడ్రస్ ఇస్తే మనకు కరెక్ట్ అడ్రస్కి తెచ్చిస్తారు. ఇది ఒక సర్టిఫికెట్ లాగా మనకు. ఇదేనండి మన ఛానల్కి వచ్చిన సిల్వర్ బటన్. ఈ సిల్వర్ బటన్ పైన home-minister అని మన ఛానల్ పేరు కూడా వస్తుంది. అయితే ఈ పేరుని కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. నేనైతే ముందు మన ఛానల్ ముందు మౌనిక అని కూడా నేను పెట్టుకున్నా, పెట్టుకొని home-minister అని మన ఛానల్ పేరు తర్వాత సెట్ చేసుకున్నాను అనమాట. సో అట్లనే వచ్చింది. నేను ఎట్లా సెట్ చేసుకుంటే పేరు అట్లనే వచ్చింది. చాలా మంది Tips అడుగుతున్నారు కదా, సో Tips నేను ఫాలో అయ్యే Tips అయితే మీకు చెప్తా, షేర్ చేసుకుంటా మీతోని. అవి ఏంటంటే, ఫస్ట్ నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయగానే ఫస్ట్ నాకు డ్యాన్స్ అంటే ఇష్టం. So daily dance video daily ఒకటి పెట్టేదాన్ని. అయితే అన్ని డ్యాన్స్ వీడియోస్ అయితే పెరిగేవి కావు, ఓన్లీ ట్రెండింగ్ డ్యాన్స్ సాంగ్స్ మాత్రమే పెరిగేవి. ఇట్లా కాదని చెప్పి నేను అప్పటి నుంచి కంటెంట్ వీడియోస్ చేయడం స్టార్ట్ చేసిన. మధ్య మధ్యలో ట్రెండింగ్ డ్యాన్సెస్ అయితే చేస్తున్నా. సో అట్లా కంటెంట్ ఏదైతే మనం ఫస్ట్ ప్రియారిటీ కంటెంట్ అండి. కంటెంట్ అనేది బాగుంటే మన వీడియో ఖచ్చితంగా వైరల్ అవుతుంది. డైలీ నాలుగైదు వీడియోలు పెట్టకండి, ఖాళీగానే ఉన్నాం కదా అని చెప్పి నాలుగైదు వీడియోలు చేసి పెట్టకండి. డైలీ ఒక్క వీడియోనే పెట్టండి, అది కూడా మంచి కంటెంట్ ఉన్న వీడియో పెట్టండి. ఆ కంటెంట్ అంటే ఏం కంటెంట్ వీడియో పెట్టాలక్క అని అడుగుతారు కొందరు. అందులో ఏదో ఒక మ్యాజిక్ కానీ నవ్వించాలి, లేకపోతే ఏడిపించాలి, లేకపోతే ఏదో ఫీల్ అవ్వాలి మన వీడియోని చూసి జనాలు. సో అట్లా ఉండాలి మన వీడియో, అప్పుడైతేనే ఆ వీడియో జనాలలోకి వెళ్తుంది, మంచిగా వైరల్ అవుతుంది. ఇంకో ఇంకొకటి ఏంటంటే సెకండ్ థింగ్ ఏంటంటే వీడియో ఖచ్చితంగా నీట్గా ఉండాలి. మంచి ఫోన్తో తీయండి, క్లారిటీ మెయింటైన్ చేయండి. మీరు కూడా నీట్గా రెడీ అయ్యి వీడియో తీయండి. అప్పుడైతే మంచిగా చూడగానే బా ఫస్ట్ లుక్ అనేది బాగుంటే వీడియో చూడడానికి ఇష్టపడతారు జనాలు. సో థర్డ్ థింగ్ ఏంటంటే టైం మెయింటైన్ చేయండి. ఫస్ట్ థింగ్ టైం.
టైం ఎప్పుడంటే evening four to seven thirty వరకు పెట్టండి. అప్పుడైతే స్కూల్కి వెళ్ళే వాళ్ళు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళి వెళ్ళే వాళ్ళు కూడా అప్పుడు వస్తారు. ఫోర్ నుండి సిక్స్ వరకు వస్తారు. అప్పటి నుండి కూడా అందరూ సెల్ పట్టుకొని చూస్తూ ఉంటారు కాబట్టి అప్పుడు ఎక్కువ వైరల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి వీడియోస్. యూట్యూబ్లో తొందరగా వైరల్ అవ్వాలి అంటే మనం షార్ట్స్ తీసుకుంటే తొందరగా వైరల్ అవుతాం లాంగ్ వీడియోస్ కంటే. షార్ట్స్ ఏంటంటే తొందరగా తీసుకోవచ్చు, తొందరగా వైరల్ అవ్వచ్చు. లాంగ్ వీడియోస్ తోని వైరల్ అవ్వడం చాలా కష్టం. కావాలంటే మీరు లాంగ్ వీడియోస్ తీసుకోండి, తీసుకొని షార్ట్స్ తీస్తాం కదా, షార్ట్స్ వీడియోస్ పెడతాం కదా, ఆ షార్ట్స్ కింద టైటిల్ కింద రిలేటెడ్ వీడియో ఉంటుంది. సో ఆ రిలేటెడ్ వీడియోలో మనం లాంగ్ వీడియోని అటాచ్ చేయండి. షార్ట్ తో పాటు లాంగ్ వీడియో కూడా వైరల్ అవుతుంది. అయ్యే Tips అయితే నేను మీతో షేర్ చేసుకున్నా. ఖచ్చితంగా ఇవి ఫాలో అయితే మాత్రం మీ ఛానల్ మంచి గ్రోత్ వస్తుంది, వైరల్ కూడా అవుతాయి వీడియోస్. నేను ఫాలో అయ్యేవి కూడా ఇవే. సో నేను చెప్పిన Tips మీకు ఎట్లా అనిపించినాయి? నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, లైక్ చేయండి. Thanks for watching.